Vrushika Rashi Phalithalu. దీనికి అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైన కారకుడు, ధనకారకుడు, నాగదోష నివారణ కలిగించేవాడు, వివాహానికి సంబంధించిన గ్రహం. కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి కుజ శుక్రగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి యొక్క సంతోషం అనేది కలిగి ఉత్సాహంతో ఉంటారు. ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యాలు ఆలోచన, నూతన వ్యాపారం చేసే ఆలోచనలో ఉంటారు. బయట వారితో ఎక్కువగా స్నేహం అనేది చేస్తూ ఉంటారు. అనేక రకాలుగా మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క స్థలములో మీకు గౌరవ మర్యాదలు లభించి ఉంటాయి. మరియు దేవతా కార్యములు చేయుట, ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు గ్రహస్థితి మామూలుగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు మగ్గం వర్క్, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్ మరి బ్యూటీషియన్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు బాగా ఉంటాయి. మరి భూములు అమ్మటం, కొనుగోలు చేయడం ఇత్యాది యొక్క సమస్యలు కూడా మంచిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు ఈ రాశికి శుభగ్రహచార ఫలితాల వలన అమితమైనటువంటి యొక్క ఆనందం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.